Sai Dharam Tej నిశ్చితార్థం ఘనంగా సాయి ధరంతేజ్ నిశ్చితార్థం సీక్రెట్గా జరిగిందని తాజాగా సమాచారం అందుతోంది. ఇంతకీ ఎవరితో అంటే మెగా ఫ్యామిలీలోనేటువంటి అమ్మాయితోనే ఇప్పుడు సాయి ధరంతేజ్ పెళ్లి చేసుకోబోతున్నారనే సమాచారం. సాయి ధరం తేజ్కి తన మావయ్య అంటే విపరీతమైనటువంటి ప్రాణం. తన మావయ్య పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవి గారంటే వాళ్ళ మాటే శాసనంగా ఉంటారు. తమ ఉనికి కారణమే చిరంజీవి గారని ఆయన ఒక మహామేరు పర్వతం అని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించినటువంటి విషయాల్లో మరి సాయి ధరం తేజ్ సాయి తాజాగా ఎన్నో విషయాల్లో ఆయన గొప్పతనం గురించి చెప్పుంటారు. అందుకే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురుతో ఆయన నిశ్చితార్థం సీక్రెట్గా జరిగిపోయిందని సమాచారం అందుతోంది. మరి ప్రస్తుతం శ్రీజ రెండో పెళ్లి కూడా విఫలమైంది. ప్రస్తుతం ఇద్దరు పాపలతో తను ఒంటరి జీవితాన్ని గడుపుతోంది ఇంట్లో. ఈ నేపథ్యంలో తన మావయ్యకి జరుగుతున్నటువంటి అమ అవమానాల నుంచి బయటపడాలంటే ఇంట్లో వ్యక్తితోనే మరి కళ్యాణం చేయాలని నిర్ణయించుకున్నారట. దీంతో ఈ విషయాన్ని తెలియజేయడంతో సాయి ధరం తేజ్ తన మావయ్య మాటని ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఎంతో ఆప్యాయంగా చిన్నప్పటి నుంచి పెంచుకుంటున్నటువంటి మరి శ్రీజ
తన లైఫ్లో మొదట చేసిన తప్పు మళ్ళీ చేయకూడదని అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తే తనతో ఇమడలేక ఇబ్బందులు ఎదురైంది. మరి ఏం జరిగిందో ఏంటనేది వాళ్ళకు మాత్రమే తెలుసు కాబట్టి సో ఏదైనా సరే మీరు డిసైడ్ చేసుకొని ఓకే అంటే ఖచ్చితంగా ఏ అభ్యంతరం లేదంటూ మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది.
ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇంత గొప్ప మనసు ఇంకెవరికైనా ఉంటుందా అంటూ అందరూ మెచ్చుకుంటున్నారు. ఇటీవల అందుకే సాయి ధరం తేజ్ ఒక ప్రొడ్యూసర్గా కూడా మారారు. కాబట్టి ప్రస్తుతం ప్రొడ్యూసర్గా మారి ఒక మంచి లైఫ్ని సెట్ చేసుకున్నారు. కాబట్టి ఈరోజు మెగా ఇంటికి అసలైన అల్లుడుగా మారబోతున్నారట సాయి ధరం తేజ్.